ఇదేంటో మంచి వార్త రాశారు, చూద్దాం ఒకసారి. తినడానికి 10 గంటలు, ఉపవాసం 14 గంటలంట. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే, అవసరమైన శక్తి సమకూర్చుకోవాలంటే పోషకాహారం ఎంత ముఖ్యమో దాన్ని తీసుకునే సమయం కీలకం. మీరు బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి భోజనం దాకా ఒక 10 గంటల వ్యవధిలో ముగించేసి మిగిలిన 14 గంటలు కడుపును ఖాళీగా ఉంచితే ఆ ఉపవాసం మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అధిక బరువు నుంచి మధుమేహం దాకా జీవనశైలి రుగ్మతలన్నీ అదుపులోకి వస్తాయి. ముఖ్యంగా గుండె మెరుగ్గా పనిచేస్తుందని తేల్చారు వైద్య నిపుణులు. దీన్ని టైమేట్ లేదా ఇంటర్మీడియటింగ్ ఫాస్టింగ్ అంటారు. అసలు ఏంటి విధానం ఒకసారి చూద్దాం మనం. ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఒకసారి చూద్దాం మనం. అదుపు లేని ఆహార అలవాట్లు, అదుపు తప్పిన ఆహార సమయాలు రెండూ ఆరోగ్యానికి శత్రువులే. మనం ఏం తింటున్నాం అన్నది ఎంత ముఖ్యమో ఎలా తింటున్నాం అన్నది అంతకంటే ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆహార ప్రయోజనాలు మనకు దక్కాలంటే భోజన విధానాన్ని మార్చుకోవాలి. ఇందులో ఇటీవల ప్రాధాన్యతకు వచ్చింది టైమైట్. హైదరాబాద్లోని ఫెర్నాండేజ్ హాస్పిటల్కి చెందిన చీఫ్ న్యూట్రిషన్ డాక్టర్ లతా శశి దీని ప్రయోజనాలు వివరించారు. సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు అనుగుణంగా మన శరీరం స్పందిస్తుంటుంది. రాత్రి బాగా పొద్దుపోయాక తినటం వల్ల జీవక్రియలపై దుష్ప్రభావం పడుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియ నెమ్మదించడంతో ఆ ప్రభావం ఆహారంలోని పోషకాలను గ్రహించుకునే శోషణక్రియపై పడుతుంది. క్రమేణా శరీరంలో కొవ్వు నిల్వలు పెరిగిపోతాయి. ఇలా పెరిగిపోయిన నిల్వలు పొట్ట చుట్టూ చేరతాయి. కొందరిలో దవడ చుట్టూ పిరుదుల వద్ద కూడా పెరిగిపోతుంది. శరీరంలో కొవ్వు నిల్వలు పెరుగుతున్న కొద్దీ రక్తపోటు, షుగర్ ఎక్కువ వస్తాయి. అమెరికాలో మూడింట ఒక వంతు పెద్దవారు ఈ జీవక్రియ వ్యాధుల బారి నుండి పడ్డట్టు అధ్యయనం తెలిసింది. భారత్లోనూ ఈ తరహా బాధితుల సంఖ్య శరవేగంగా పెరుగుతుంది. వీరు గుండెపోటు అంటే షుగరు, పక్షవాతం వంటి ముప్పు బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆలస్యంగా తినటం, తక్కువగా నిద్రపోవటం వల్ల మన శరీర భిన్నాభిన్నం అవుతుంది. శరీరంలో జీవక్రియలు దెబ్బతిని చిన్న కణం కూడా ప్రతికూలంగా వ్యవహరిస్తున్నట్లు ఈ పరిశోధనలో వెల్లడైంది. ఈ సమస్యకు పరిష్కారమే టైమైట్ అంట. అసలు ఏంటి టైమైట్ చూద్దాం ఒకసారి మనం. టైమైట్ అంటే టైం రెస్ట్రిక్టెడ్ ఈటింగ్ లేదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్పై యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన San Diego School Medicine and Salk Institute పరిశోధకుల అధ్యయనంలో పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఒక రోజులో తినటానికి 10 గంటలు, ఉపవాసానికి 14 గంటలు కేటాయించడం ద్వారా జీవక్రియ రుగ్మతల నుంచి రక్షణ లభిస్తుందని తెలిసింది. అధిక రక్తపోటు, మధుమేహం, కొలెస్ట్రాల్ స్థాయి పెరిగిన వారు, పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోయిన వారిని ఎంపిక చేశారు. వీరిని 2 గ్రూపులుగా, ఓ గ్రూప్ సభ్యులు నిర్దిష్ట కాలవ్యవధిలో తినటం విధానాన్ని పాటించగా మరో గ్రూప్ సభ్యులు అదే ఆహారాన్ని ఇష్టానుసారంగా తిన్నారు. 3 నెలల పాటు వీరిని పరిశీలించిన అనంతరం టైమేట్ విధానంలో ఆహారాన్ని తీసుకున్న వారిలో జీవక్రియ రుగ్మతలు దూరమని గుర్తించారు. ఈ వివరాలు ఆన్సాల్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసినల్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. అసలు ఏంటి ఇది, ఈ టైమెట్ ఏంటి, దీన్ని ఎలా ఫాలో అవ్వాలి మనం ఒకసారి చూద్దాం.
అందరూ పాటించండి. ప్రతి ఒడికి ఇవాళ 30-35 వయసు దాటగానే ప్రతి ఒడికి బీపీలు, షుగర్లు, గుండెపోట్లు వస్తున్నాయి. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఇది. అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి ఆహారం, ఇలా 4 సార్లు ఆహారం తీసుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే తొలి గంటన్నరలో ఏదైనా తినేయాలి. ఒకవేళ ఉదయం మనం 6 గంటలకు నిద్ర లేచారనుకుంటే 7, 7:30లో ఏదైనా ఆహారం తీసుకోవాలి. అంతేగాని ఉదయం 10, 11 గంటల వరకు ఏమీ తినకుండా ఉండడం మంచిది కాదు. ముఖ్యంగా మహిళలు ఉదయం 5 గంటలకి నిద్ర లేచినా ఇంట్లో పనంతా చేసి భర్తకు పిల్లలకు పెట్టి ఆ తర్వాత తింటారు. దీనివల్ల తొలి ఆహారం తీసుకునే సమయం దాటిపోతుంది. ఇది సరైన పద్ధతి కాదు. బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 గంటల వ్యవధిలో మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి భోజనం చేయాలి. ఉదాహరణకు ఉదయం 8-9 గంటలకు బ్రేక్ఫాస్ట్ తిన్నారనుకుంటే రాత్రి 6 నుంచి 7 గంటల్లోగా డిన్నర్ పూర్తి అయిపోవాలి. రాత్రి 9-10 గంటలో నిద్రపోవాలి. నిద్రపోవడానికి కనీసం 3 గంటల ముందు ఏమీ తినద్దు. ఒకవేళ ఎక్కువగా మెలకువతో ఉండాల్సి వస్తే ఆ సమయంలో ఆకలి అయితే ఘనాహారం తీసుకోవద్దు. కొబ్బరి నీళ్లు, మజ్జిగ, నిమ్మరసం, green tea, black coffee, herbal tea వంటి లిక్విడ్స్ తీసుకోవాలి. 10 గంటల వ్యవధిలో ఏదైనా తినొచ్చు. 10 గంటల వ్యవధిలో ఏదైనా తినొచ్చు కదా అనుకో సమయంలో జంక్ ఫుడ్ తింటే ఫలితం శూన్యం, పైగా అనారోగ్యం కూడా. రోజు ఉదయాన్నే సుష్టిగా తినేయాలి. ఈట్ లైక్ కింగ్ అంటారుగా. మధ్యాహ్న భోజనంలో అన్నంతో పాటు గింజ ధాన్యాలు, పప్పు దినుసులు, కూరగాయలు, పళ్ళు ఉండాలి. ముఖ్యంగా ప్రోటీన్ ఉన్న ఆహారం ఖచ్చితంగా తినాలి. కొవ్వులు, షుగర్స్, ఉప్పు తక్కువగా తీసుకోవాలి. రాత్రి ఆహారం స్వల్ప మోతాదులో పరిమితంగా తీసుకోవాలి. రాత్రి అన్నం తినకూడదా అంటే అలానేం లేదు, అన్నం కూడా తినొచ్చు. కానీ ఎంత మోతాదులో తింటున్నా అనేది ముఖ్యం. ఉదాహరణకు ఉదయం అల్పాహారం 3 దోశలు, మధ్యాహ్నం 2 కప్పులు అన్నం తింటే రాత్రిపూట 1 కప్ మాత్రమే తినాలి. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఏమీ తినకపోతే బాగా ఆకలి వేస్తుందని ఒకసారి ఎక్కువ తినడం కూడా మంచిది కాదు. అలా కాకుండా సాయంత్రం పళ్ళ ముక్కలు, మొలకెత్తిన గింజలు, ఓట్స్, రాగి జావా 10 నుండి 12 మించకుండా నట్స్ వంటివి తీసుకోవాలి. అప్పుడు ఆకలి తగ్గుతుంది. రాత్రిపూట ఒక కప్పు అన్నం తింటే సరిపోతుంది. సో ఈ విధంగా ఈ డైట్ని ఫాలో అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే ఇవాళ రేపు మన అందరికీ కూడా దాదాపుగా చిన్న వయసులోనే చాలామందికి ఈ షుగర్లు, బీపీలు ఇట్లాంటివన్నీ వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే వీళ్ళు చెప్తున్నారు. దీంతో పాటుగా కనీసం మినిమం రోజంతా జీవితంలో ఒక 30 నిమిషాలు వాకింగ్ కోసం కేటాయించండి, ఎక్సర్సైజ్ కోసం కేటాయించండి 30 నిమిషాలు మీ జీవితంలో. నిర్దిష్ట కాల పరిమితిలో తినడం వల్ల ఏ రకమైన ఆహారాన్ని తింటున్నామనే స్పృహ వస్తుంది. క్యాలరీ విషయంలో ఒక స్పష్టత వస్తుంది. దీంతో ఒక పద్ధతి ప్రకారం అన్ని రకాల ఆహారాలు తినడానికి మార్గం సుగమవుతుంది. నిద్ర సమయం గాడిన పడుతుంది.
వీరు కనీసం రోజుకు 30 నిమిషాల పాటు వ్యాయామం చేయటం వల్ల అదనపు ప్రయోజనం చేకూరుతుంది. బరువు తగ్గుతారు. క్లైమేట్ విధానంలో బరువు తగ్గినా కండరాల బలం ఏమాత్రం తగ్గదని అధ్యయనంలో తేలింది. బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, పొట్ట చుట్టూ ఉండే కొవ్వు నియంత్రణలో ఉంటాయి. మెటబాలిక్ సిండ్రోమ్ ముప్పు కూడా తగ్గుతుంది. వ్యక్తి బరువు, వ్యాయామం, జబ్బులను బట్టి ఆహార నియమాల్లో మార్పులు చేర్పులు చేసుకోవాలి. సో ఈ విధంగా కనుక మనం డైట్ని ఫాలో అవుతూ వెళ్తే మాత్రం కొంచెం ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటుంది. ఈ బతుకున్నంత కాలం ఈ షుగర్లు, బీపీలు ఇవి రాకుండా కాస్త హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది.